Hey bro, what's up? This is Sardar. Bro, రిలేషన్షిప్లో, ఫ్రెండ్షిప్లో, లవ్లో ఒక్కసారి నమ్మకం పోయిందా, మళ్ళీ ఆ రిలేషన్షిప్ నిలబడాలి అంటే చాలా కష్టమైపోతుంది. ఒక్కసారి నీ రిలేషన్షిప్లో అబద్ధం చెప్పావా, అది అబద్ధమని తెలిసిందా, దాని తర్వాత 100 సార్లు నిజం చెప్పినా కూడా నిన్ను నమ్మరు. బ్రో, నిజాయితీగా ఉండాలి. అలానే నువ్వు కనుక రిలేషన్షిప్లో నటించడం స్టార్ట్ చేసావా, నీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. రిలేషన్షిప్లో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకో, రిలేషన్షిప్ చాలా స్మూత్గా ఉంటుంది.